అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మన ముందుకొస్తున్న ఆణిముత్యం తెలుగులో అత్యంత రొమాంటిక్ మూవీగా నిలబడిన మూవీ నీరాజనం. నీరాజనం అందులోని సాంగ్స్ అన్నీ సూపర్ హిట్టే. అయితే మనం ఒక సాంగ్ తీసుకున్నాం. ఆ సాంగ్ పేరు నిన్ను చూడక నేనుండలేను. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను అనే ఈ పాట సినిమా అంటే ఈ సాంగ్ గురించి, సినిమా రివ్యూ గురించి, సంగీత సాహిత్య విషయాలను విశ్లేషించే ప్రయత్నం చేస్తానని వినమ్రంగా మనవి చేసుకుంటున్నాను. సినిమా విషయానికి వస్తే జయ విజయ అనే ఇద్దరు యువతి యువకులు వారి కుటుంబాల నుంచి తీవ్రమైన వ్యతిరేక అంటే వారిని వారి ప్రేమను వ్యతిరేకించారనమాట. ఆ వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వివాహం చేసుకుంటారు. వారి జీవన ప్రస్థానంలో తగిలేటటువంటి ఎదురు దెబ్బలు, కొంత వినోదం పాటు చుట్టుముట్టిన విషాదాల సమాహారమే ఈ చిత్రం యొక్క మెయిన్ కాన్సెప్ట్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర అంశాలన్నీ చివరిలోనే ఉన్నాయి. చాలామంది చూస్తున్నారు కానీ స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. చూడమని నా ప్రార్థన. ఇక ఈ పాట రాసిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి. ఈ పాటలో ఆయన వాడిన ప్రతి పదాలు ఆణిముత్యాలతోనే పోటీ పడుతున్నాయి. ఈ సాహిత్య ఈ సాహిత్య సార్వభౌముని ముందు ఎలాంటి అక్షరాలైనా సరే మోకరిల్లవలసిందే. ఎందుకంటే ఆయన శ్రీవాణి పాదాల ముందు రోజు మోకరిల్లుతారు కాబట్టి. ఆయన పాటలోని పంక్తులు చూస్తే పరవశానికి లోనవుతాం. ఈ పాటలో ఒక చిన్న పంక్తి చూద్దాం, ఒక చిన్న లైను. ఏ హరివిల్లు విరబూసినా నీ దరహాసం అనుకుంటుని, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని. అబ్బా, ఎంత చక్కటి భావుకత! ఈ భావుకత ఆయనకే చెల్లింది. అందుకే ఆయన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయ్యారు. ఆయన రాసిన ప్రతి పదము ప్రతి గుండెల్లో పదిలంగా నిలిచిపోతుంది. ఈ పాటకు స్క్రీన్ మీద నటించిన వారు విశ్వాస్, శరణ్య. ఈ ప్రేమ గీతం కోసం వీరిద్దరూ పుట్టారా అంటే అంత అద్భుతంగా నటించారనమాట. ఈ ప్రేమ గీతం కోసమే వీరిద్దరూ పుట్టారా అన్నంత హావభావాలు ప్రదర్శించారు.
చక్కటి పాట ఇది. ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్ అయిన పాట నిన్ను చూడక నేనుండలేను. ఇక ఈ పాట సంగీతం విషయానికి వస్తే హిందీ చిత్రం అంటే ఆయన గురించి మాటలు చెప్పాలంటే మాటలు వెతుక్కోవాల్సిందే. ఆయన ఓపి నయ్యర్ గారు అనమాట. హిందీ చిత్రసీమలో సంగీత మహారాజుగా వెలిగి వేల కొలది మధురమైన గీతాలను సంగీతం అందించిన ఘనుడు ఆయన. ఓపి నయ్యర్ గారు పాట ముందు ఆలాపన, చరణాల మధ్య ప్యాటర్న్స్, ఎక్కడ ఏ ఇన్స్ట్రుమెంట్ ఉపయోగించాలో ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. పాటకు పాటకు వచ్చే చరణాల మధ్య ఉండే ప్యాటర్న్స్ని చాలా అద్భుతంగా ఆయన ఈ పాటలో ఎక్స్ప్రెస్ చేశారు. అయితే ఈ పాటకు ఆయన ఉత్తమ సంగీత దర్శకుడుగా కూడా పురస్కారాన్ని అందుకున్నారు. ఈ పాటకు ఓపి నయ్యర్ గారు ఎన్నుకున్నటువంటి రాగం ప్రధానంగా అభేరి రాగం ఎన్నుకున్నారు. ఇందులో శ్రీరంజని కూడా కలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.